iBomma పైరసీ సైట్ నిర్వాహకుడు ఇమంది రవి కేసు దర్యాప్తులో విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. డబ్బు సంపాదనకు ఎలాంటి అడ్డదారి తొక్కేందుకు వెనుకాడని నైజం రవి సొంతమని పోలీసులు గుర్తించారు. సినిమా పైరసీ ద్వారా కోట్లు సంపాదించిన రవి విలాసాల కోసం పెద్ద ఎత్తున ఖర్చు చేశారు. మిగిలిన డబ్బుతో భారీగా ఆస్తులు కొన్నట్లు భావిస్తున్నారు. క్రిప్టో కరెన్సీ వివరాలు వెలుగులోకి వస్తే అతడి సంపాదన ఎంత అనేది బయటపడుతుందని పోలీసులు భావిస్తున్నారు. 2015లో కూకట్పల్లిలో సొంతిల్లు కొనుగోలు చేసిన రవి IT company నుంచి వచ్చే ఆదాయంతో వాయిదాలు చెల్లించేవాడు. 2 ఏళ్ల తర్వాత బ్యాంకు రుణం పూర్తిగా చెల్లించిన రవి తనని అవమానించిన భార్యను దూరం పెట్టడం సహా కుమార్తెను పట్టించుకోవడం మానేశాడు. 8 నెలల పసికందును సైతం కొట్టేవాడని విదేశాల్లో ఉన్న భార్య ఫోన్ ద్వారా పోలీసులకు వివరించినట్లు తెలిసింది. అతడి ప్రవర్తన నచ్చకే విడాకులు తీసుకున్నట్లు చెప్పినట్లు సమాచారం. విడాకుల తర్వాత ఏ ఇబ్బంది రాకుండా రవి ముందు చూపుతో వ్యవహరించినట్లు తెలుస్తోంది. తన సంపాదనలో భార్యా పిల్లలకు ఏ హక్కు లేదని ఒప్పంద పత్రంపై సంతకం తీసుకున్నాకే విడాకులకు ఆమోదం తెలిపినట్లు సమాచారం. 5 రోజుల కస్టడీలో రవి తెలివిగా సమాధానాలు చెబుతూ పోలీసులను అయోమయానికి గురిచేసినట్లు తెలుస్తోంది. ఐబొమ్మ, బప్పం టీవీ సైట్లలో ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్, మ్యాట్రిమోనీ వంటి ప్రకటనలకు అవకాశమిచ్చినట్లు గుర్తించారు. అందుకు సంబంధించిన ఆధారాలు ముందుపెట్టి ప్రశ్నించినా తాను చెప్పిందే నిజమని పోలీసులతో వాదనకు దిగినట్లు సమాచారం. పైరసీ సినిమాల కోసం కొనుగోలు చేసిన డొమైన్లకు అమెరికాకు చెందిన సంస్థకు పేపాల్ ద్వారా చెల్లింపు చేసినట్లు గుర్తించారు. వెల్లెల ప్రహ్లాద్ కుమార్ పేరిట తీసుకున్న పాన్ కార్డుపై తన ఫోటోనే ఉపయోగించాడు. కస్టడీలో ఇదే విషయంపై పోలీసులు ప్రశ్నించగా గతంలో అమీర్పేట్లో తన మిత్రుడు ప్రహ్లాద్ కుమార్తో కలిసి ఉండగా పాన్ కార్డు తీసుకున్నట్లు తెలిపాడు. అతడి ఫోన్ నెంబర్, చిరునామా అడిగితే తెలియదని చెప్పినట్లు సమాచారం. పైరసీ సినిమాలు ఉంచిన సర్వర్ల ఐపీ అడ్రస్ ఆధారంగా డొమైన్ల నోడల్ అధికారి ఫోన్ నంబర్ను పోలీసులు సేకరించారు. అనంతరం ఆ అధికారికి ఫోన్ చేయగా ఐబొమ్మ, బప్పం టీవీ డొమైన్లలో పైరసీ సినిమాలున్నట్లు ఆధారాలు పంపాలని మెయిల్ చేయడంతో పోలీసులకు అనుమానం వచ్చింది. అప్పటి నుంచే రవిలో ఆందోళన మొదలైంది. తన గురించి పోలీసులు కూపీలాగుతున్నట్లు అంచనా వేసుకున్నాడు. నెదర్లాండ్స్లో ఉన్నట్లు పోలీసులకు తెలిసిపోయిందని ఆందోళనకు గురైన రవి ఎవరు కొత్తవారు కనిపించినా వణికిపోయినట్లు తెలుస్తోంది. ఐదో రోజు విచారణలో నెదర్లాండ్స్లో తన కోసం వచ్చింది మీరేనా అని పోలీసులను రవి అడిగినట్లు సమాచారం. పోలీసుల భయంతో 20 రోజుల పాటు రవి పోలాండ్, ఫ్రాన్స్లో ఉన్నాడు. అయితే పోలీసుల నుంచి ఎలాంటి మెయిల్ రాకపోవడంతో ధీమాగా కూకట్పల్లి వచ్చి పోలీసులకు చిక్కాడు. 5 రోజుల కస్టడీ ముగియటంతో రవిని నాంపల్లి కోర్టులో హాజరుపరిచిన పోలీసులు అనంతరం చంచల్గూడ జైలుకు తరలించారు.
ఇమంది రవిపై సైబర్ క్రైమ్ పోలీసులు 5 కేసులు నమోదు చేశారు. ఓ కేసులో కస్టడీ పూర్తి కాగా మిగతా 4గింటిలోనూ పీటీ వారెంట్లు దాఖలు చేయనున్నట్లు సమాచారం. రవి బెయిల్ పిటిషన్పై నేడు కోర్టులో వాదనలు జరగనున్నాయి. రవిపై పెట్టిన సెక్షన్లలో కేవలం 2 మాత్రమే వర్తిస్తాయని ఆయన తరపు న్యాయవాది శ్రీనాథ్ వెల్లడించారు.
మా బెయిల్ అప్లికేషన్ ఏదైతే మేము ఫైల్ చేసినామో అది పీపీఆర్ కౌంటర్ వేయలేదు కాబట్టి 25వ తారీఖుకి కౌంటర్ అండ్ హీరింగ్కి రేపు వేసినారు. తనని 28వ తారీఖుకి మళ్ళీ ప్రొడ్యూస్ చేయమని ఆర్డర్ ఇచ్చినారు. పీటీ వారెంట్స్ ఇంకా వేయలేదండి. మాకు మాత్రం ఒక్క కేసులో నోటీస్ ఇచ్చినారు, ఒక్క కేసులో తీసుకుంటున్నామని. మేము కోర్టు వారికి దృష్టికి తీసుకొచ్చినాము. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా 4 కేసులున్నా కూడా ఒకటే కేసులో అరెస్ట్ చేసి ఒకటే కేసులో పీటీ వారెంట్ వేసినారు. మిగతా అన్నింటిలో కూడా డీమ్డ్ కస్టడీ తీసుకోవాలని మేము కోర్టు వారిని కోరినాము. కోర్టు వారు దాన్ని పరిగణలోకి తీసుకుంటా అన్నారు.